మతతత్వం, ఇతర మతాలను ద్వేషించేటటువంటి లక్షణం ఒకసారి అలవాటు పడితే అది ఇతర మతాల మీదే కాదు, స్వమతం మీద కూడా, సొంత మతం మీద కూడా దాడికి తెగబడుతుంది అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఎందుకంటే ద్వేషం యొక్క లక్షణం అది. హైదరాబాద్ చుట్టుపక్కల మరి ముఖ్యంగా చాలా భక్తి ప్రపత్తులతో వెళ్ళే ప్రసిద్ధమైన ఆలయం చిలుకూరి బాలాజీ ఆలయం. దాన్ని వీసా వస్తాయి అక్కడికి వెళ్తేనే ఒక నమ్మకం కూడా ఉంది. అదేం లేదని ఆలయం వ్యవస్థాపకులు పూజారులు చెప్తుంటారు, కానీ అదొక నమ్మకం. అది అలా ఉంచితే దాని వ్యవస్థాపకుడు చైర్మన్ సౌందరరాజన్, ఆయన కుమారుడు ప్రస్తుతం పూజారి రంగరాజన్, వీళ్ళ మీద దాడి చేశారు. ఈరోజు మధ్యాహ్నం దాడి చేసినట్టుగా వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా మనకు మీడియాలో కనిపిస్తున్నాయి. దాడి చేసిన వాళ్ళు ఎవరు? అన్యమతస్తులు కాదు, ramarajyam అనే సంస్థను నడుపుతున్నటువంటి వాళ్ళు. ramarajyam సంస్థ పేరే. ఇది అయిన తర్వాత నేను చెక్ చేశాను, ramarajyam అనే వీడియోలు ఉన్నాయి, సైట్ ఉంది. అలాగే పూజారులు ఎలా పూజ చేయాలో, ప్రవర ఎలా అడగాలో, కులాల వారీగా ఎలా గుర్తించాలో ఇవన్నీ కూడా చెప్తున్నాడు. veera raghava reddy అని ఒక పేరు ఉన్నాయన. ఈరోజు సౌందరరాజన్ మీద దాడి చేసింది కూడా ఈ veera raghava reddy. దాంతోపాటు ఇంకా కొంతమందికి కూడా తమ యొక్క ramarajyam సంస్థకు సైనికులు కావాలి కాబట్టి ఆలయం దగ్గరికి వచ్చే వాళ్ళల్లో క్షత్రియులు ఎవరో వాళ్ళ గోత్రాన్ని గుర్తించి వాళ్ళను ఇందులోకి చేర్చాలట. అది వాళ్ళ ఇది. ఆ తర్వాత ఏమి పండితులు అది ఇది అంటుంటారు, మీకేం తెలియదు, ప్రతి వాళ్ళు చలామణి అయిపోతున్నారు అని తిడుతున్నాడు. ఆ రంగరాజన్ మీద దాడి చేశారని కూడా సౌందరరాజన్ ఫిర్యాదు చేశారు. ఆ సాక్ష్యాధారాలు, సీసీటీవీ ఫుటేజ్ కూడా చూపించారు. అవన్నీ కూడా కనిపిస్తున్నాయి. గతంలో కూడా గోశాలలు అదే అదే అనే పేరుతో కూడా దాడులు చేశారు. ఇక్కడ సమస్య ఏంటంటే ఆవును దానం చేశారట వాళ్ళు. నేను చూసిన ప్రకారం, అంటే ఇలాంటి సనాతన ఛానల్లో ఒక దాంట్లో చూసిన ప్రకారమే చెప్తున్నా. ఆవును దానం చేశారు సౌందరరాజన్ లేదా ఆలయం వాళ్ళు. అనర్హుడికి, అయోగ్యుడికి ఆ దానం చేశారట. అది తప్పు అని వీళ్ళు వచ్చి దాడి. అసలు చూడండి ఇవన్నీ ఎక్కడెక్కడికి పోతున్నాయో. ఆ వృద్ధుని చుట్టుముట్టి చిన్న గదిలో ఏవో పద్యాలు ఏవో శ్లోకాలు చెప్పుకుంటూ హడలు కొడుతున్నారు, బెదర కొడుతున్నారు, పెద్ద పెద్ద నీతులు చెప్తున్నారు. ఈ మధ్యలో కులాల పేర్లు, మతాల పేర్లు విచ్చలవిడిగా ప్రస్తావిస్తున్నారు. మసీదును కూడా తీసుకొస్తున్నారు, అక్కడ చేసిన మీరు ఎందుకు చేయరని. అంటే ఇవన్నీ ఉన్మాదము, ద్వేషం అనే వాటిని రెచ్చగొడితే ఎక్కడికి దారితీస్తాయి అనడానికి ఉదాహరణలుగా, నిదర్శనాలుగా మన ముందు ఉన్నాయి. సరే, ఆయన ఆలస్యంగా ఫిర్యాదు చేశారు, పోలీసులు రంగంలోకి దిగి అరెస్ట్ చేశారు అంటున్నారు. ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఈ సమయం వరకు, ఇది దాదాపు సాయంత్రం నుంచి నడుస్తుంది, ఈ సమయం వరకు hindutwa రాజకీయాల్లో మునిగితే వెళ్ళే వాళ్ళు ఎవరు దీన్ని ఖండించలేదు. అలాగే ఆయన రక్షించడానికి వాళ్ళు ఏం అక్కడికి వెళ్ళలేదు. అంటే సమస్య అలాగే ఉందన్నమాట. ఇంకా రెండవది, అసలు దీని వెనక ఏముంది, పైకి ఏం చెప్పినా కానీ నేను ఒకటి ఉంది, ఆర్థికంగా సహాయం కూడా అడుగుతున్నారా లేకపోతే ఒత్తిడి చేస్తున్నారా అన్నది కూడా ఉంది. ఇవన్నీ పోలీసులు ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ ప్రభుత్వం మటుకు చాలా తీవ్రంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. బాలాజీ ఆలయం స్వామి పూజారి మీద దాడి చేసేటటువంటి హిందూ ధర్మం, ramarajyam ఎలా ఉంటుందో, అసలు రామరాజ్యంలో ఈ దాడులు ఏంటో, ramarajyam పేరుతో సనాతనం సనాతనం అని చెప్పే వాళ్ళందరూ ఇలాంటి వాటి మీద ఎలా స్పందిస్తారో, వెంటనే నేను ఇందాక చెప్పిన ఛానల్ వాళ్ళు ఓ తీవ్రంగా విరుచుకుపడుతున్నారు. వీళ్ళంతా ఎవరెవరో ఈ పేరు దుర్వినియోగం చేస్తున్నారు. అదే సరిగ్గా అదే ప్రమాదం. వెనకటికి ఒక న్యాయవాది కేసు వాదించేటప్పుడు అక్కడ ఎవరో ఒక వాది ప్రతివాది ఉంటారు కదా, తన తరఫు అతనికి చెప్పాడట, జడ్జి గారు లేకపోతే ప్రాసిక్యూషన్ వాళ్ళు ఏమడిగినా బెబ్బే అని చెప్పు అంతే, బెబ్బే ఏమడిగినా బెబ్బే అంటున్నాను. బెబ్బే అన్నాడు, గెలిచాడు. బయటకు వచ్చాక లాయర్ మరి ఫీజు ఇవ్వు అంటే బెబ్బే అన్నాడంట. ఇప్పుడు అలా తయారైంది పరిస్థితి. ఈ మత రాజకీయాల పరిస్థితి చివరికి అలా తయారైంది. ఇప్పటికైనా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. రకరకాల రూపాల్లో రెచ్చగొట్టేటటువంటి శక్తులు ఎలా విచ్చలవిడిగా తిరుగుతున్నాయో తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇప్పుడు ఈ చిలుకూరు ఆలయం వాళ్లే ఉదాహరణకు ఆలయాల మీద ప్రభుత్వం యొక్క అజమాయిషీ ఏమీ ఉండకూడదు, దేవాదాయ శాఖ ఉండకూడదు, స్వయంగా మత ధార్మిక సంస్థలే నడపాలి అనే ఒక ఉద్యమానికి కూడా వాళ్ళు నాయకత్వం వహిస్తూ ఉంటారు. ధార్మిక సంస్థ ఇవన్నీ కూడా ధార్మిక సంస్థలు అనే పేరుతోనే చలామణి అవుతున్నాయని మనం తెలుసుకోవాలి. శిథిలాలయములో శివుడు లేడు అని వెనకటికి అనిశెట్టి గారు పాడినట్టుగా ఈ ఆలయాలన్నిటికీ స్థితి తెచ్చిన వాళ్ళు ధర్మం. చాలామంది ధార్మిక నామధారులని మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎక్కడ చూసినా రాజవంశీకులు లేదా దాతలు ట్రస్టులు ఏర్పాటు చేసి వాటి మీద పరోక్ష పెత్తనం చేస్తున్నారని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆలయాలకు ఉన్నటువంటి ఆస్తులను లేదా దాతలు ఒక సదుద్దేశంతో ఇచ్చిన వాటిని ఏ విహెచ్పి లాంటి వాటికో లేకపోతే ఏ పీఠాలకో, పీఠాలు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం. ఏ ఏ పీఠాలు ఏ ఏ రాజకీయ పక్షాలకు లేకపోతే నాయకులకు లోబడి ఉంటున్నాయో, చేతులు కలుపుతున్నాయో ఇప్పుడు ప్రజలు సర్వసాధారణంగా మాట్లాడుకుంటున్నారు. కాబట్టి రాజకీయం వేరు, మతము, పూజ, విశ్వాసం వేరు అన్న వాస్తవాన్ని అయితే మనం గుర్తించాల్సి ఉంటుంది. ప్రభుత్వం యొక్క లేదా ధార్మిక దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క పర్యవేక్షణ లేకపోతే అసలు ఏమాత్రం రక్షణ లేకుండా పోతుంది అనే అంశాన్ని కూడా గుర్తించాల్సి ఉంది. మూడవది, మరి మాట్లాడితే దేవుళ్ళు విశ్వాసాలు అనేవాళ్ళు మరి ఎందుకు వీళ్లకు రక్షణగా ఇప్పుడు రాలేదు? మరి రేపు ఏమైనా హడావుడి చేయొచ్చు, కానీ వెను వెంటనే రావటం కదా. వెను వెంటనే కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎందుకు రాలేదు? ఇది ఒక రాజకీయం అంతే. రాజకీయంగా ప్రయోజనం అనుకుంటే వస్తారు, లేకపోతే లేదు. మరి ఇంకా ఈ రామరాజ్య రాఘవుడు, ఈయన పేరు రాఘవుడే కదా, రాఘవరెడ్డి విషయం పోలీసులు ఏం చెప్తారో మనం చూద్దాం.